వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీలో 56 లక్షల రూపాయలతో నిర్మించ తలపెట్టిన పార్కులను నేడు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, కౌన్సిలర్ బాతుల మమతతో కలిసి పార్కుల ప్రహారీ గోడ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ స్వప్న పరిమల్ మాట్లాడుతూ ఎన్టీఆర్ కాలనీలో పార్కుల స్థలాలు అన్యాక్రాంతం అవుతుండడంతో ఆహ్లాదకరంగా అన్ని ఏర్పాట్లతో 3 పార్కులను ప్రజలకు మేలు కలిగే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, స్థానిక councillor Bathula Mamata, Congress party senior నాయకులు బాతుల వెంకటయ్య, మున్సిపల్ ఏఈ ఖాజా హుస్సేన్, నాయకులు ఇమ్రాన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాంట్రాక్టర్ మల్లేశం, మున్సిపల్ సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
అలా ఎక్కడ ఉందా? అలా పట్టుకో.
మీరు ఒకటి ఫోటో పేపర్లు వేద్దాం. బాధ్యత తీసుకున్న లేపు ఖరాబ్ చేయలేరు, పిల్లలు చెడగొడతారు.
అన్న ఆగు, అరే ఆగుతుమా
వీటికి సెక్యూరిటీగా వాళ్ళే.
అమ్మా 5 లక్షలు ఇస్తున్నావు మరి. అమ్మ 5 లక్షలు ఇస్తున్నావు, 5 పెద్ద సొంత డబ్బులతో ఇస్తావు.
రెండు సార్లు పెట్టినా రెండు సార్లు ఇస్తారా?
అన్న ఎవరు ఇంకా
సగం పని చేద్దాం.
మొత్తం రౌండ్ చూద్దాం అనుకుంటున్నా. విన్నామని విన్నీత అక్కడ చూడమ్మా మీరు.
వదిలే వదిలే ఇక్కడ మామ ఇద్దరు देखो जी.
అన్నా ఇక్కడ
ఓకేనా?
ముందుకు ఎందుకు వస్తున్నావు?
వెంకటేష్ భాయ్ చాలు. మామ చేస్తాను. బాబు
अरे एक मिनट, एक मिनट।
ఫోటోలు కొట్టా.
ముగ్గు చేసి అడ్డంగా ఏమున్నా తీసేసి ముగ్గు చేసేసేయండి.
అడ్డం ఏం లేమ్మా, ఈ గోడ దిగి ఇంత గోడ కొట్టేసారు.
అవును, మళ్ళీ ఇప్పుడు మనం కట్టినాక వాళ్ళు ఎందుకు అబ్జెక్షన్ చేస్తారు? కట్టనందుకే, నువ్వు ఏం కట్టనందుకు వాళ్ళు వేసుకుంటున్నారు.
వేసుకుంటున్నారు.
మనం పార్క్ చేస్తే అన్నీ తీసేస్తారు కదా.
అర్థమైందా? ఈ చెట్టు ఆయన పెట్టింది, ఈ చెట్టు.
నేను పెట్టింది గీతయా?
అమ్మ మీరు అక్కడ, అమ్మ అక్కడ. ఇక చూసావా, ఇప్పుడు సిఐ రవికుమార్ ఉండే మా ఎన్టీఆర్ కాలనీ ముస్లిం వాళ్ళందరికీ ఇక్కడ మస్జిద్కు పోనీకే మస్జిద్ ఉంది కాబట్టి అమ్మకు నేను ఆడుకుంటున్నా.
ఇప్పుడు
అమ్మ గీంత మోరు ఇది సీసీ రోడ్ వేసి అని ఆడుకుంటున్నా అమ్మగారికి, చైర్మన్ అమ్మగారికి.
ఎవరమ్మా?
మా అమ్మ అంటే చైర్మన్ అమ్మనే.
నిలబడి ఉన్న ప్లేస్ ప్రొటెక్షన్ ఆఫ్ వాల్, తర్వాత కాంపౌండ్ వాల్ ఉంది, వాకింగ్ ట్రాక్ ఉంది, బోర్వెల్, తర్వాత వాటర్ ట్యాంక్, తర్వాత ఎక్విప్మెంట్స్ ఏమైనా ఉంటే కూడా పెట్టిస్తాము. బెంచులు, ఈ వాకింగ్ ట్రాక్ చేసిన వృద్ధులకు కూర్చోవడానికి బెంచెస్ అవసరం ఉంటే కూడా పెట్టిస్తాము.
బడ్జెట్ ఎంత ఉంది సార్ దీనికి?
30 lakhs.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ పనులు?
तुम्हारे घर के सामने और ये रोड भी डला
దీంతో ఈ వారం రోజుల్లో స్టార్ట్ అయిన తర్వాత వారం రోజులు ఇది కూడా స్టార్ట్ చేస్తాం.
मस्जिद जाने के लिए.
కాంట్రాక్టర్ ఓకేనా? టెండర్ వేసారు.
అయిపోయింది టెండర్ ఈ నెల.
అన్ననే మూడు కాంట్రాక్ట్, ఇక్కడ ఉన్న మూడు పార్కులకి టెండర్స్ అన్న.
అన్నకు వచ్చినాయి. ఏ కరా బేటా రే.
అన్నిట్లనే వదులుతున్నాయి. అదే కదా, వెంకటన్నతో బాగున్నట్టుంది.
గోవిందా గోవిందా అక్క కొట్టు.
ఐరన్ మీద పైన లేదా కింద పైన
ఐరన్ కార్నర్ మీద బిట్టు మీద కూడా
వస్తలే, దాని మీద కొట్టండి. పూజారి కొట్టిండంటే పని అయినట్టే.
పూజారి చెప్పులు ఇడు మరి. అది నార మనం నార తీయాలన్న నార ఉండే వాళ్ళు
रहने दो इधर पार्क नको। आप लोगों को तो पूछना है ना मेरा पक्का कर रहे हो।
నింపుతున్నారు వాళ్ళు. నింపని చర్మం మొత్తం దోమనం.
ఏం అన్నిటికీ రెడీ.
Okay madam sir.
శ్రావణ శుక్రవార అలాగే నాగుల పంచమి శుభాకాంక్షలు తాండూరు ప్రజలందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి శుభదినం రోజు వార్డ్ నెంబర్ 7 ఎన్టీఆర్ కాలనీలో పార్క్ వర్క్ ఎప్పటి నుంచో పెండింగ్లో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఖాళీ ప్లేస్లన్నీ అన్నీ కబ్జాకు గురవుతున్నాయని ఎప్పటి నుంచో మేము వార్డు కౌన్సిలర్ గారు కానీ వారి మామయ్య గారు కానీ ప్రతిసారి మా దృష్టికి తీసుకొస్తూనే ఉన్నారు. ఇక్కడ చాలా ఓపెన్ ప్లేసెస్ ఉన్నాయి, వాటన్నిటికీ భద్రత కల్పించాలనే ఉద్దేశంతో మన ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులకు కూడా ఇక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు, అందరికీ ఆడుకోవడానికి కూడా ఎలాంటి ఫెసిలిటీస్ లేవనే ఉద్దేశంతో ఇక్కడ పార్క్ని శాంక్షన్ చేసుకోవడం జరిగింది. ఇది 12,50,000తోటి ఈరోజు ఈ పార్కుకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాసులందరూ కూడా అంచెలంచెలుగా, ఎందుకంటే చాలా ఇది ఎన్టీఆర్ కాలనీ అనేది మెర్జ్డ్ ఏరియా. ఇక్కడ గత 30 సంవత్సరాల నుంచి ఈ కాలనీకి ఎవరు పట్టించుకున్న లేదు. ఇప్పుడు మున్సిపల్లో మెర్జ్ అయిన తర్వాత ఇక్కడ అంచెలంచెలుగా ఉన్నటువంటి సమస్యల్ని మేము తీరుస్తున్నాం. ఇక్కడ చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ లేదు, రోడ్స్ లేవు, వాటర్ ఫెసిలిటీస్ లేవు, అన్ని రకాలుగా సరైన ఎలక్ట్రిసిటీ కూడా లేదు. అన్ని రకాలుగా ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల్ని కాలనీ వాసులందరూ ఎదుర్కొంటారు. కాబట్టి వీటన్నిటినీ అంచెలంచెలుగా మేము తీరుస్తామని చెప్పేసి కూడా కాలనీ వాసులందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ పార్క్లో ఇదివరకు కూడా ప్లే స్టేడియం లాగా, ప్లే ఆడిటోరియం లాగా ఉండాలని చెప్పేసి కూడా క్రీడా మైదానం ఏర్పాటు చేద్దాము పిల్లల కోసమని స్టార్ట్ తాండూరులో ఫస్ట్ క్రీడా మైదానం ఇక్కడనే ఏర్పాటు చేసినాం. కానీ దీనికి ఒక బౌండరీ లేదు, ఒక సరైన స్ట్రక్చర్ లేదనే ఉద్దేశంతో ఇప్పుడు దీనికి బౌండరీ వాళ్ళు చేస్తూ అలాగే లోపల కొన్ని ఇంటర్నల్ వర్క్స్, ఎక్విప్మెంట్స్, అలాగే సీనియర్ సిటిజన్స్కి కూర్చోవడానికి బెంచెస్ లాగా అట్లా వేసి పిల్లల్ని ఆడుకోవడానికి అన్ని వసతులు ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే మిషన్ భగీరథ అమృత్ 2 మొన్ననే మన గౌరవ మంత్రుల చేత ఆవిష్కరించబడింది. అది కూడా ఇక్కడ మిషన్ భగీరథ మనం ట్యాంక్స్ కట్టుకొని ఇక్కడ సెకండ్ ఫేజ్లో ఎన్టీఆర్ కాలనీ వాసులందరూ కూడా వాటర్ ఫెసిలిటీ వచ్చేలాగా ఇంటింటికి కనెక్షన్స్ కూడా ఇస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అలాగే మా కౌన్సిలర్ గారు.